Friends, welcome back to your channel. ఈరోజు మా ఊర్లో ఎన్ని రకాల పంటలు వేస్తున్నారు అన్నది ఈ వీడియో చూద్దాం. అసలు ఏమేమి పంటలు వేస్తున్నారో ఏంటని చూద్దాం. ముందుగా చూసుకుంటే వరి పంట. దీన్ని ఆకుతీత అంటారు. ఇలా తీసి కట్టల కింద కడతారు. కట్టల కింద కట్టిన దాంట్ని ఇలాగా నాట్లు నాటుతారు. ఈ నాట్లు కూడా ఎలా నాటుతారో చూపిస్తాను చూడండి. ఒక కట్ట తీసుకొని దాంట్లో ఉన్న దుబ్బుల్ని 2-3 జత చేసి అక్కడక్కడ గుచ్చుకుంటూ వెళ్తుంటారు. వీళ్ళు కలకత్తా అంట, కలకత్తా గుడి అని చెప్తున్నారు. 2 పరకలు 3 పరకలు తీసుకొని అక్కడక్కడ నాటుకుంటూ వెళ్తారు. వీళ్ళైతే కలకత్తా అంట. వీళ్ళు అసలు ఎలా నాటుతారో చూపిస్తాను చూడండి. తోడు లైన్ కనిపిస్తుంది ఇక్కడ మీకు. ఈ తోడు లైన్ కట్టుకుంటారు. ఆ చివరి ఒకటి కడతారు, ఈ చివరి ఒకటి కడతారు తోడు. దీన్ని అంచు ప్రకారం తోడు కనిపిస్తుంది ఇక్కడ. ఈ తోడు ప్రకారం కట్టుకుంటూ వెళ్తారు. దానికి గ్యాప్ వదిలేస్తారు. అటు ఇటు ఒక మన చెయ్యి అంత గ్యాప్ వదిలేస్తారు. కొంచెం చెయ్యి ఇంకా ఎంత గ్యాప్ వదిలేస్తారు. ఇంత గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి నాటుకుంటూ వెళ్తారు. చూస్తున్నారు కదా. పంట వచ్చేసి 3 నెలలకి చేతికి వచ్చేస్తుంది. కోతల టైంకి 3 నెలలు పడుతుందంట టైము. పంట పొలాలు చూసాం కదా. ఇప్పుడు అరటి తోటలకు వెళ్దాం. అరటి తోటలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ అరటి తోటలే. ఇప్పుడు అక్కడికి వెళ్దాం నెక్స్ట్ మనం అయితే. ఇప్పుడు అరటి తోటలకు వచ్చాం. మా ఊర్లో సగానికి ఎక్కువగా అంటే అరటి తోటలు ఎక్కువ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవి అరటి తోటలే. అవన్నీ కూడా అరటి తోటలు ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి అరటిగెల. 10 రోజుల్లో ఇది ముగ్గిపోతుంది. తర్వాత చూసుకుంటే మామిడి చెట్లు ఎక్కువగా ఉంటాయి. బంగినపల్లి, కొబ్బరి మామిడి, టెంక మామిడి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే గడ్డెత్తనం అంటారు దీన్ని. మనకి పశువులకి, అదే గేదెలకి, ఆవులకి గడ్డి సపరేట్గా వేస్తారు ఇక్కడ. దీన్నే గడ్డెత్తనం అంటారు. ఇవి చూస్తాం కదా. ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు, అలాగే బొబ్బస్కాయ చెట్లు, హైబ్రిడ్ చెట్లు వేస్తారు. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు మనం నెక్స్ట్. ఇవి చెరుకు తోట. ఇదంతా కూడా చెరుకు తోటే. ఇలా చివరి వరకు ఉంటుంది చెరుకు తోట ఇదంతానే. చెరుకు తోట తయారవడానికి 1 ఇయర్ అయితే పడుతుందంట. ఇవి నార్మల్గా ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ ఇది చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది కదా స్టార్టింగ్ స్టేజ్ ఎలా ఉంటుంది, అంత సన్నంగా ఉంటాయి.
మా ఊరు అందగాళ్ళు, మా ఊరికి అందగాళ్ళు వీళ్ళకి ప్రత్యేకంగా ఇల్లు అదిగో 6 ఎక్సిట్లే వీడికి ఇల్లు. మా ఊరు అందగాడు వీడు. వెళ్ళి చూడరా రేయ్ బ్లడీ బ్లాక్ ఫెలో రేయ్. ఇవన్నీ కూడా బొబ్బస్ చెట్లే, హైబ్రిడ్ చెట్లు అన్నీ కూడా. జూమ్ చేసి చూపిస్తాను చూడండి, చాలా ఎక్కువగా వస్తాయి కాయలు అయితే. హైబ్రిడ్ చెట్లు ఇవన్నీ కూడా ఆ చివరి వరకు కూడా ఉంటాయి. ఇవైతే మొక్కజొన్న పొత్తులు తోట ఇదంతానా. పొత్తులు అయితే లేవు, తీస్తారు, అయిపోయి మళ్ళీ వేసారు పంట ఇది. అయితే మొక్కజొన్న తోట కూడా ఉన్నాం, పొత్తులు తీసేసినట్టుంది, మళ్ళీ వేసారు పంట ఇది. ఈ మధ్యన వేసారు, ఒక 1 మంత్ అవుతుంది అంతే. 1 మంత్ 2 మంత్స్ అవుతుంది అనుకుంటాను, ఎగ్జాక్ట్గా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మా ఊర్లో మొత్తానికి పండించే పంటలు అయితే ఇవి చూసారు కదా. ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఏంటన్నది. అలాగే మీ ఊర్లో ఎక్కువగా ఏ పంట పండిస్తారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.